Hi, welcome to my channel. ఇవాళ నాకు సద్గురు ఫౌండేషన్ నుండి వచ్చినటువంటి రుద్రాక్షనైతే మీకు చూపిస్తున్నానండి. ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకి సంవత్సరంలో మహాశివరాత్రి రోజు సద్గురు ఫౌండేషన్ నుండి ఈషా ఉత్సవం అని జరుగుతుంది కదా, అప్పుడు నేనైతే టోల్ ఫ్రీ నెంబర్కి బుక్ చేశానండి. కానీ వస్తుంది అనేసి అయితే నేను అనుకోలేదు, బట్ నాకు ఫైవ్ మంత్స్కి వచ్చింది. సో కాబట్టి వారికి ఫస్ట్ అయితే ధన్యవాదాలు చెప్పేస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మనకి ఈ ప్యాకింగ్లో మనకి ఏమేమి వచ్చాయి అనేది కూడా మీకు చూపిస్తానండి. మనకి రుద్రాక్ష ఎలా ధరించాలి ఏంటి అనేది కూడా మనకి ఈ పేపర్లో అయితే ఇచ్చారు. ఆదియోగి స్వామి ఫోటో. మీరైతే కావాలి అనుకుంటే కంపల్సరీ బుక్ చేసుకోనండి, తప్పకుండా వస్తుంది. నేను కూడా వస్తుంది అనేసి అనుకోలేదు. ఇంకా మనకి ఇవన్నీ పంపించారండి, చాలా చక్కగా ప్యాకింగ్ చేసి అడ్రస్కి విభూతి. ఎవరికైనా కావాలన్నప్పుడు మీరు ఆలోచించకుండా బుక్ చేసుకోండి, వాళ్ళే అడ్రస్ అంతా తీసుకుంటారు, మనకు ఖచ్చితంగా ఇంటికి చేరుస్తారండి. అలానే మనకి రుద్రాక్ష వేసుకోవడానికి దారాలు అయితే పంపించారు. ఇవి చేతికైనా కట్టుకోవచ్చు, మెడలో అయినా ధరించవచ్చంట. మనకి రుద్రాక్షలు ఎక్కువ మగవాళ్ళే వేసుకోవాలి కాబట్టి సో చేతికైనా వేసుకోవచ్చు లేదా మెడలో అయినా వేసుకోవచ్చు అనేసి ఇచ్చారు. అన్నీ చాలా చక్కగా ప్యాక్ చేసి పంపించారండి. మీకు ఏమన్నా ఇలా డౌట్ ఉంటే వస్తుందో రాదా అనేసి మీరు ఆలోచించకండి, తప్పకుండా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. కాకుంటే ఈసారి మళ్ళీ మనము బుక్ చేసుకోవాలంటే మహాశివరాత్రి రావాల్సిందే. ఇప్పుడైతే రుద్రాక్ష రెండు పంపించారండి, చూసారా. సో సద్గురు ఫౌండేషన్ వారికి అయితే చాలా ధన్యవాదాలు. మనకి చాలా చక్కగా మన అడ్రస్కి పంపించినందుకు. సో మీకు కూడా కావాలంటే హ్యాపీగా బుక్ చేసుకోండి, మీకు డౌట్ అయితే ఏమీ వద్దు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలు చేస్తానని. బాయ్.